అందరికీ నమస్కారం. ఏదో మూలిగే నక్కమే తాటిపండు పడ్డట్టు ఇప్పటికే పార్టీలో అభ్యర్థులను ప్రకటించలేక సతమతమవుతున్న జగన్మోహన్ రెడ్డికి హైకోర్టు నుంచి మరొక దిమ్మ తిరిగే షాక్ తగిలింది. ఇది ఒక రకంగా amaravati రైతులు సాధించిన అతిపెద్ద విజయంగా చెప్పుకోవచ్చు. ఇక amaravati రైతుల మీద కక్ష కట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గతంలో తెలుగుదేశం పార్టీ భూములు తీసుకుని అందుకు ప్రతిఫలంగా ఇచ్చినటువంటి ప్లాట్లు ఏవైతే ఉన్నాయో ఆ ప్లాట్లను రద్దు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఒక నోటీస్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపు ఎనిమిది వందల అరవై రెండు మంది రైతులకు నోటీసులు ఇచ్చాడు. మీ ప్లాట్లు మేము రద్దు చేస్తున్నాం, గత ప్రభుత్వం ఇచ్చిన ప్లాట్లు మీకు చెల్లదు అని చెప్పి రద్దు చేస్తే దీని మీద ఆగ్రహించిన రైతులు కోర్టుకు వెళ్ళారు. ఎందుకంటే సిఆర్డీఏ చట్టంలో చాలా స్పష్టంగా ఉంది, భూమి ఇచ్చిన రైతులకు ఇచ్చి భూ ఇచ్చిన భూమిని బట్టి తిరిగి వాళ్ళకి ప్లాట్ల రూపంలో ఇవ్వాలి, తర్వాత దాన్ని డెవలప్ చేయాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది. అది టీడీపీ ప్రభుత్వం కావచ్చు, వైసీపీ కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఏ ప్రభుత్వం అయినా సిఆర్డీఏ చట్టానికి లోబడి పనులు చేయాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇక్కడ సిఆర్డీఏ చట్టానికి తూట్లు పొడుస్తూ దాన్ని రద్దు చేసే ప్రయత్నం చేసి నోటీసులు ఇస్తే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు. ఎప్పటి నుంచో వాదోపవాదాలు జరుగుతున్నాయి. అంతిమంగా ఈ రోజు కొద్దిసేపటి క్రితం ఒక సంచలన తీర్పునైతే ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు మొత్తం కూడా amaravati రైతులు విజయంగా చెప్పుకోవచ్చు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ ప్లాట్లు రద్దు అనేది చెల్లుబాటు కాదు, ఆ ప్లాట్లు amaravati రైతులకే చెందాలని చెప్పి ఒక సంచలన తీర్పునిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి నోటీసులను, జీవోలన్నింటినీ కూడా కోర్టు కొట్టివేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి కోర్టును కూడా తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేశాడు. ఏమని, మేము ఆర్డారీ సిఆర్డీఏ చట్టానికి కొన్ని సవరణలు చేశాం, ఆ సవరణలలో భాగంగా మేము రద్దు చేసే అధికారం ప్రభుత్వానికి ఉంది, కాబట్టి మేము రద్దు చేస్తున్నాం, ఈ విషయంలో జోక్యం చేసుకోవద్దని చెప్పి కోర్టుకి చెప్పే ప్రయత్నం చేస్తే కోర్టు అందుకు ససేమిరా అంది. ఎందుకంటే మీరు సిఆర్డీఏ చట్టానికి తూట్లు పొడుస్తున్నారు, మార్పులు కాదు తూట్లు పొడుస్తున్నారు. యాజ్ పర్ చట్టం ప్రకారం భూమి ఇచ్చిన రైతుకు ప్లాట్ ఇవ్వాలి, ఇచ్చిన ప్లాట్ని అభివృద్ధి చేయాలి, అది సిఆర్డీఏ చట్టం. మీకు ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలకు అనుగుణంగా మీ ఇష్టం వచ్చినట్టుగా మార్చుకుంటామంటే అవి చెల్లుబాటు కాదు. గతంలో కూడా ఇదే సిఆర్డీఏ చట్టాన్ని రద్దు చేస్తూ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకుంటే కోర్టు చెంపదెబ్బలు కొట్టినాయి. అప్పుడు సిఆర్డీఏ చట్టం మళ్ళీ తిరిగి పునరుద్ధరించారు. ఆల్రెడీ రద్దు చేయాలని ప్రయత్నం చేసి భంగపడ్డాడు. ఇప్పుడు మళ్ళీ దానిలో మార్పులు చేసామని చెప్పి వీళ్ళ ప్లాట్లు లాక్కునే ప్రయత్నం చేశాడు. వాళ్ళ ప్లాట్లు రద్దు చెల్లుబాటు కాదు అంటే ఏంటి, జగన్మోహన్ రెడ్డి తీసుకుందామని ప్లాను. కానీ కోర్టు అందుకు ఒప్పుకోవాలా. ఎందుకంటే భూమి ఇచ్చిన రైతుకి ప్లాట్ ఇవ్వటం అనేది ఆ సిఆర్డీఏ నిబంధనలోనే ఉంది, ల్యాండ్ పుల్లింగ్ చట్టంలోనే ఉంది, వాళ్ళు చేసినప్పుడే పెట్టారు, దాన్ని మార్చడానికి మీరెవరు అని చెప్పి ఒక ఇంత ఘాటుగానే ఆ వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. దీంతో ఇది amaravati రైతులకు అతిపెద్ద విజయంగా మారింది. ఏదైతే వారికి ఇచ్చిన నోటీసులు ఉన్నాయో ఆ నోటీసుల మొత్తాన్ని కూడా కోర్టు కొట్టివేస్తూ ఒక సంచలన తీర్పునైతే ఈరోజు ఇవ్వడం జరిగింది. దీంతో జగన్మోహన్ రెడ్డికి amaravati విషయంలో మరొకసారి చొంపు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే అనేక దెబ్బలు తగిలాయి. ఇప్పుడు amaravatiలో భూ ఆక్రమణలను వెళ్తే ఏమన్నారు, అసలు amaravatiలో ఎటువంటి భూ ఆక్రమణలు జరగలేదని చెప్పి హైకోర్టు తేల్చింది. కాదని సుప్రీంకోర్టుకి వెళ్తే సుప్రీంకోర్టు కూడా అదే మాట చెప్పింది. ఎందుకంటే వీళ్ళు ఆధారాలు పట్టుకుని వెళ్తారు, కేవలం ఆరోపణలు పట్టుకుని వెళ్తారు. గతంలో chandrababu గారి అరెస్టు విషయంలో లాగా.
కాబట్టి కోర్టులు కొట్టేశాయి. తరువాత ఏదో chandrababu తిన్నాడు, chandrababu బినామీలు ఉన్నారని చెప్పి విశ్వ ప్రయత్నం చేశాడు. పోనీ దానికి సంబంధించిన ఆధారాలు ఏదైనా బయట పెట్టాడంటే ఒక్క ఒక్క ఆధారం కూడా బయట పెట్టలేదు. కాబట్టి అది కూడా బాయే. ఇక amaravati రైతులకు చెల్లించాల్సిన కౌలు విషయంలో కూడా వారిని వేధించే ప్రయత్నం చేశాడు. దాని మీద కూడా కోర్టుకు వెళ్తే కోర్టు చివాట్లు పెట్టింది. మీరు చట్టంలో ఉన్న ప్రకారం కౌలు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది, ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి అక్షంతలు వేసి అధికారుల మీద చర్యలు తీసుకుంటామని వార్నింగ్ ఇస్తే అప్పుడు కౌలు ఇచ్చేవాళ్ళు. ప్రతి ఏటా వీళ్ళు కోర్టుకు వెళ్ళటం, కౌలు తెచ్చుకోవడం, వీళ్ళు కోర్టుకు వెళ్ళకపోతే కౌలు రాదు. అంటే వాళ్ళని వేధించడమే జగన్మోహన్ రెడ్డి లక్ష్యం. కౌలు ఇవ్వటం ఇవ్వకపోవడం సమస్య కాదు, వాళ్ళని ఏదో ఒకటి చేసి వేధించాలనే ఒక ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు వేధించాడు. మొత్తంగా అప్పుడు కూడా కోర్టులు అయితే చివాట్లే పెట్టాయి. ఈ రోజు ఏదైతే సిఆర్డిఏ చట్టం ఉందో ఆ చట్టం ప్రకారం ప్లాట్లు అనేవి రైతులకు చెందుతాయి, దాన్ని డెవలప్ చేసి ఇవ్వాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీదే ఉంది అని చెప్పి రోజు స్పష్టమైన తీర్పు ఇవ్వటం అనేది జగన్మోహన్ రెడ్డికి మింగుడు పడని అంశంగా మారింది. amaravati విషయంలో జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా, amaravati రైతులను ఎంత వేధించాలని ప్రయత్నం చేసినా న్యాయస్థానం amaravati రైతులకు అండగా ఉంది. ఎందుకంటే న్యాయం వైపే అండగా ఉంది. ఆ రోజు మూడు పంటలు పండే పచ్చని భూమిని ఏ స్వార్థం ఆశించకుండా ఎందుకు ఇచ్చారు? రాష్ట్రం బాగు కోసం ఇచ్చారు. అంతేగాని వాళ్ళేమి భూమి ఇచ్చినందుకు వాళ్ళకేమి ఇవ్వలేదు కదా. రాష్ట్రం బాగుపడాలనే ఉద్దేశంతోనే వాళ్ళు ఇచ్చారు. దానికి ప్రతిఫలంగా కొంత నాటి ప్రభుత్వం అయినటువంటి తెలుగుదేశం పార్టీ కొంత ప్లాట్ల రూపంలో ఇస్తామని చెప్పి ఒక అగ్రిమెంట్ కుదుర్చుకుంది. సో ఆ అగ్రిమెంట్ ప్రకారం ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వం అనే తేడా లేకుండా ఎవరైనా ఇవ్వాలి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలు ఏదే ఇంకా గత ప్రభుత్వంలో ఎవరికైనా ప్లాట్లు ఇచ్చి ఉండకపోతే వారికి కూడా జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి. అది మానేసి ఇచ్చిన ప్లాట్లు నేను లాక్కుంటా అంటే ఎందుకు ఊరుకుంటే కోర్టులు? నీ ఇష్టం వచ్చినట్లు చట్టాలు మార్చేస్తానంటే కోర్టు ఊరుకోవు కదా. రైతులు ఎందుకు ఇచ్చారు భూమి ఆ రోజు? రైతులు ఏమి ఆశించకుండా భూమి ఇచ్చినప్పుడు వారికి వారికి ఇచ్చిన ప్లాట్లు నువ్వు ఎలా లాక్కుంటావు? పైగా కౌలు కూడా ఇవ్వకుండా వేధించడం. ఈ మొత్తాన్ని కూడా కోర్టులు మొదటి నుంచి చూస్తున్నాయి కాబట్టి ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి చేష్టలన్నిటి మీద కోర్టులు కూడా విసుగు చెందాయి. ముఖ్యంగా amaravati రైతుల విషయంలో పాపం వాళ్ళు పడుతున్న కష్టం, వాళ్ళు ఐదేళ్లుగా చేస్తున్నటువంటి ఉద్యమం, ఇవన్నీ కూడా కోర్టులు కూడా తెలుసు. ఎందుకంటే అన్ని కేసులు ఉన్నాయి కదా. పట్టాల విషయంలో కూడా ఏం జరిగింది? ఆర్ ఫైవ్ జోన్లో, ఇండస్ట్రియల్ జోన్లో జగన్మోహన్ రెడ్డి పట్టాలు ఇచ్చే ప్రయత్నం చేశాడు. అంటే ఇంకెక్కడ పట్టాలు ఇవ్వలేడా? పోనీ అది amaravati రైతులు అంటే కాదు, amaravati పేదల అంటే కాదు, ఎక్కడెక్కడి నుంచో తీసుకొస్తాడంట పేదల్ని. అంటే వారికి వాళ్ళు ఉన్న ప్లేసుల్లో పట్టాలు ఇవ్వలేక chandrababu గారు సేకరించిన దాంట్లో పట్టాలు ఇస్తానంటాడు. దాన్ని కూడా కోర్టు మోకాలు అడ్డుకుంది. ఇష్టం వచ్చినట్టు పట్టాలు ఇవ్వడానికి కుదరదు. ఆల్రెడీ సిఆర్డిఏ చట్టం అంటూ ఒక చట్టం ఉంది. ఆ చట్టం ప్రకారం అక్కడ ఏదైతే కేటాయించాలో వాటికే భూమి కేటాయించాలి, కానీ ఇలా కేటాయించడం కుదరదని చెప్పి కోర్టు చెప్పింది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ప్రతి విషయంలోనూ ఎదురు దెబ్బ తగులుతూనే ఉంది. తాజాగా amaravati రైతుల ప్లాట్లు చెల్లుబాటు కావు, సిఆర్డీఏ చట్టం చెల్లుబాటు కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రయత్నం చేశాడో ఆ ప్రయత్నం మొత్తం కూడా బెడిసికొట్టింది. amaravati రైతులకు ప్లాట్లు చెల్లుబాటు అవుతాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన ఆ నోటీసులను కానివ్వండి, జీవోని కానివ్వండి పూర్తిగా కొట్టివేస్తూ ఒక నిర్ణయం తీసుకుంది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డికి తగిలిన అతిపెద్ద దెబ్బగా దీన్ని చెప్పుకోవచ్చు. అలాగే ఎన్నికలకు ముందు amaravati రైతులకు ఇది అతిపెద్ద విజయంగా చెప్పుకోవచ్చు.